హలో ఫ్రెండ్స్, మన LIC ఆఫ్ ఇండియా భారతీయ జీవిత బీమా సంస్థ children's money back plan table 732 దీని గురించి మనం తెలుసుకుందాం. ఇది పిల్లలకు ఉపయోగపడే పాలసీ. ఈ పాలసీలో మధ్య మధ్యలో డబ్బులు వాపసు వస్తాయి. ఇవి పిల్లల భవిష్యత్తులో ప్రొఫెషనల్ చదువులు చదివేటప్పుడు బాగా ఈ డబ్బులు ఉపయోగపడతాయి. మధ్య మధ్యలో రిటర్న్ వచ్చే డబ్బులు బాగా ఉపయోగపడతాయి ప్రొఫెషనల్ స్టడీస్ అప్పుడు. మరి దీంట్లో ఉన్న యూనిక్ సెల్లింగ్ పాయింట్స్, అర్హత ఏందో మనం తెలుసుకుందాం. కనిష్ట వయస్సు 0 సంవత్సరములు, గరిష్ట వయస్సు 12 సంవత్సరములు, కనిష్ట బీమా మొత్తం 2 లక్షలు, గరిష్ట బీమా మొత్తం నో లిమిట్. మన కెపాసిటీని బట్టి, ఇన్కమ్ని బట్టి తీసుకోవచ్చు. మెచ్యూరిటీ వయస్సు 25 ఇయర్స్. ప్రీమియం కట్టవలసిన కాలము 25 మైనస్ ఏజ్ ఎట్ ఎంట్రీ. అంటే ఉదాహరణ, పిల్లవాని వయస్సు 5 సంవత్సరాలు అయితే 25 నుంచి 5 సంవత్సరాలు తీసేస్తే 20 సంవత్సరాలు మనం ప్రీమియం కట్టవలసిన అవసరం ఉంటుంది. 20 ఇయర్స్ ప్రీమియం కట్టాల్సిన అవసరం ఉంటుందన్నమాట. దీంట్లో మనం ఒక ఉదాహరణ ద్వారా ఈ పాలసీని మనం తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, వయస్సు 0 ఇయర్స్ అనుకుందాం, బీమా మొత్తం 5 లక్షలు అనుకుందాం, పాలసీ టర్మ్ 25 ఇయర్స్, ప్రీమియం కట్టవలసిన సంవత్సరములు 25 సంవత్సరాలు. 0 ఇయర్స్ కాబట్టి 25 ఇయర్స్ వచ్చే వరకు కట్టాల. మొదటి సంవత్సరం ప్రీమియము 22,223 పడుతుంది. 4.5% GST ఉంటుంది ఫస్ట్ ఇయర్. రెండవ సంవత్సరంలో GST తగ్గుతుంది కాబట్టి 21,744 పడుతుంది. 2.25%ఏ ఉంటుంది GST. Age 0 అయితే మనం 25 ఇయర్స్ డబ్బులు కడతాం. ఏజ్ 25కు మెచ్యూరిటీ వస్తుంది. అయితే దీంట్లో 3 సార్లు డబ్బులు రిటర్న్ వస్తూ ఉంటాయి అన్నమాట. అది ఎప్పుడు? ఏజ్ 18 ఉన్నప్పుడు 20% ఆఫ్ సమ్ అష్యూర్డ్, అంటే 5 లక్షల పాలసీ తీసుకుంటే 1,00,000 రూపాయలు వాపసు వస్తాయి. మళ్ళీ 20 ఇయర్స్ అప్పుడు, 22 ఇయర్స్ అప్పుడు మళ్ళీ లక్ష లక్ష, 20% of sum assured, 20% of sum assured వస్తాయి. ఇవి ప్రొఫెషనల్ స్టడీస్ అప్పుడు బాగా పిల్లవానికి ఉపయోగపడుతుంది. ఆన్ మెచ్యూరిటీ 20 సంవత్సరాలు రాగానే మెచ్యూరిటీ డబ్బులు వస్తాయి. మెచ్యూరిటీ అప్పుడు ఈ 3 ల్యాక్స్ పోను మిగిలేది 2 ల్యాక్స్. బోనస్ దాదాపుగా 5,62,500 వస్తుంది. ఇది గ్యారంటీ ఉండదు, ఇది అప్రాక్సిమేట్, ఇప్పుడు నడుస్తున్న బోనస్ని బట్టి మనం చెప్తున్నాం. FAB 2,25,000, ఇది కూడా గ్యారంటీ ఉండదు, ఇది ఇప్పుడున్న దాన్ని బట్టి మనం చెప్తున్నాం. టోటల్గా 9,87,500 మనకు వస్తాయి. మనం 3 ల్యాక్స్ కూడా కలుపుకుంటే 12,87,500 వస్తాయి అన్నమాట. ఒకవేళ చైల్డ్ డెత్ జరిగితే చైల్డ్కు ఇన్సూరెన్స్ కవరేజ్ ఎప్పుడు మొదలవుతుందో తెలుసుకుందాం. 8 సంవత్సరాలు ఆ పైన వయస్సు ఉంటే వెంటనే ఇన్సూరెన్స్ కవరేజ్ మొదలవుతుంది. అంటే 8 ఇయర్స్ ఉంటే వెంటనే ఇన్సూరెన్స్ ఉంటుంది. 8 సంవత్సరాల కంటే వయస్సు తక్కువ ఉంటే అప్పటి నుంచి 8 సంవత్సరాలు వచ్చే వరకు లేదా 2 సంవత్సరాల తర్వాత ఏది ముందు వస్తే అప్పటి నుంచి. ఉదాహరణకు 5 సంవత్సరాల చైల్డ్కి పాలసీ ఇస్తే 2 సంవత్సరాల తర్వాత అంటే 7 సంవత్సరాల చైల్డ్కు పాలసీ ఇస్తే 8వ సంవత్సరం పూర్తి కాగానే ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. ఏది ముందు అయితే అది అనుకున్నాం కదా, అదన్నమాట. 5 సంవత్సరాల చైల్డ్కి పాలసీ ఇస్తే 2 సంవత్సరాల తర్వాత అట్లా అన్నమాట. ఇక్కడ ఎవరికైనా డౌట్ వస్తే కింది కామెంట్లో అడగండి ఫ్రెండ్స్, నేను క్లియర్గా మీకు ఆన్సర్ చెప్తాను. ఒకవేళ చైల్డ్ డెత్ జరిగితే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. 0 ఇయర్స్ అప్పుడు పాలసీ ఇచ్చాం కదా, ఇచ్చినప్పుడు మధ్యలో డెత్ జరిగింది అనుకోండి, death at the age of 10 years, 10 years వచ్చినప్పుడు డెత్ జరిగింది అనుకోండి బాబు చైల్డ్కు, sum assured plus 10 years bonus కలిపి ఇస్తారన్నమాట వాళ్ళ ప్రపోజర్కు. అంటే 5 లక్షలు ప్లస్ 2,25,000 ఇప్పుడున్న బోనస్ ప్రకారం 7,25,000 డెత్ క్లెయిమ్ కింద ఇవ్వటం జరుగుతుంది. ఇన్సూరెన్స్ కవరేజ్ వయస్సు రాకముందే డెత్ జరిగిందనుకోండి, అప్పుడు కట్టిన ప్రీమియం నుంచి జిఎస్టీను ఏమన్నా రైడర్స్ ఉంటే తీసేసి మిగతా డబ్బులు వాళ్ళ కుటుంబానికి ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ ప్రపోజర్కు డెత్ జరిగితే, ప్రపోజర్ అంటే ఏంది? ప్రపోజర్ అంటే పాలసీ చిల్డ్రన్ పేరు మీద ఉంటుంది కాబట్టి ప్రీమియం డబ్బులు చెల్లించే అతను, ఉదాహరణకు తండ్రి, తల్లి ఉండొచ్చు అన్నమాట. ప్రీమియం వేవర్ బెనిఫిట్ రైడర్ అంటే చైల్డ్ పాలసీ కట్టేటప్పుడు ప్రపోజర్ చనిపోతే ఇక పాలసీ డబ్బులు కట్టవలసిన అవసరం ఉండదు. ఆ పాలసీకి సంబంధించిన లాభాలు అన్నీ చైల్డ్కు లభిస్తాయి అన్నమాట ఈ PWB premium waiver benefit తీసుకుంటే. కాబట్టి ఈ పాలసీ తీసుకునేటప్పుడు premium waiver benefit PWB rider కంపల్సరీగా తీసుకోవాలి. నోట్, PWB rider తీసుకుంటేనే పై సౌకర్యం ఉంటుంది, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. పాలసీకి సంబంధించిన ఇతర సౌకర్యాలు ఏమున్నాయో తెలుసుకుందాం. పాలసీ కట్టే విధానం చూసినట్లయితే ఇయర్లీ కట్టొచ్చు, హాఫ్ ఇయర్లీ కట్టొచ్చు, క్వార్టర్లీ కట్టొచ్చు, మంత్లీ కట్టొచ్చు. మంత్లీ అయితే నాచ్ ఉంటుంది. ప్రీమియం వేవర్ బెనిఫిట్ రైడర్ మనం దీంట్లో తీసుకోవచ్చు. ఇందాక చెప్పుకున్నట్టు పాలసీలో లోన్ సరెండర్ ఒక సంవత్సరం తర్వాత మనం తీసుకునే అవకాశం ఉంది. గ్రేస్ పీరియడ్ చూసినట్లయితే ఇయర్లీ, హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీకి 30 రోజులు, మంత్లీకి 15 రోజులు. ఆలస్యమైన ఇంట్రెస్ట్ ఉండదు, ఫైన్ తీసుకోకుండానే మనం డబ్బులు తీసుకుంటారన్నమాట. గ్రేస్ పీరియడ్ అంటాం దీన్ని. పాలసీ రివైవల్ 5 సంవత్సరాల లోపు పాలసీ ఆగిపోతే మనం రివైవల్ చేసుకునే అవకాశం ఉంది. ఇక ఈ పాలసీలో ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ప్రకారం పాలసీ కట్టే ప్రీమియంపై, పాలసీ మెచ్యూరిటీ డబ్బులపై, డెత్ బెనిఫిట్ డబ్బులపై, మనీ బ్యాక్ రూపంలో వచ్చే డబ్బులపై ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించబడుతుంది ఇన్కమ్ ట్యాక్స్ రూల్ ప్రకారం. ఫ్రెండ్స్, మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe, like, share, comment. All the best. God bless you all.